అప్పుడు అప్పుడు మీకు ప్రతిరోజు పండగే.
చాలా చాలు పో చెప్పా, కాస ఎర్ర వస్త్రాలు ఒకటి కట్టుకొని వచ్చి తప్ప కొట్టుకొని పోయి చదువుతావు నీతి వస్త్రాలు. ఏం సాధించారా మీరు? ఆ నీలో పోయి అందరూ చచ్చిపోయారు. కానీ నీకేం బాగా చదువుతావు? మేము ఇక్కడ చచ్చేది మా పిల్లలు.
ఎకరం వరి నాటితే ఇరవై బస్తాలు కూడా కావాలా, పెట్టుబడి కూడా రాదు. ఏం చేయమంటా అమ్ముకోక.
దీంట్లో అర్థం కాకపోవటానికి ఏముందయ్యా, నేను చెబుతాను వినండి. అప్పుడెప్పుడో దశాబ్దాల క్రితం దున్నేవాడిదే భూమి అన్నాయి ఆనాటి ప్రభుత్వాలు. వ్యవసాయాన్ని, రైతుల్ని ముందుకు తీసుకువెళ్లాలని పంచవార్షిక ప్రణాళికల్లో జై కిసాన్ జై జవాన్ అన్నారు. కానీ ఈనాటి ప్రభుత్వాలు సెజ్జుల పేరిటితో పచ్చగా పండే ఈ పొలాల్లో సెజ్జులు పెడతామని, వాటిలో బీరు ఫ్యాక్టరీలు కడతామంటున్నారు. ఇదేమి అంటే ఇదంతా కలిసి పారిశ్రామిక విప్లవం అంటున్నారు, డెవలప్మెంట్ అంటున్నారు. Development, development, development. ఎక్కడుంది డెవలప్మెంట్? ఎక్కడుందో నేను చెప్పమంటారా?
చెప్పు చెప్పు చూద్దాం.
మీ పొలాలు లాక్కొని ఆ పొలాల్లో బీరు ఫ్యాక్టరీ పెడితే ఆ ఫ్యాక్టరీ గేటు దగ్గర మీరు వాచ్మెన్లుగా ఉంటారే, అప్పుడు ఉంటుంది ఆ డెవలప్మెంట్. అదే బీరు ఫ్యాక్టరీలో తయారైన బీర్లు తాగి మీ పిల్లలు మద్యం మత్తులో నడి రోడ్డు మీద గిలగిలా కొట్టుకుంటుంటే అప్పుడు ఉంటుంది ఆ డెవలప్మెంట్. ఆ మత్తులో బైకులు వేసుకొని నడి రోడ్డు మీద పోతుంటే ఏ బస్సు గుద్దో లారీ గుద్దో నిలువున ప్రాణాలు పోతుంటే అప్పుడు ఉంటుంది ఆ డెవలప్మెంట్. పిచ్చి వాళ్ళారా, డెవలప్మెంట్ ఎక్కడుందో నేను చెప్పమంటారా? నేను చెప్పమంటారా?
చెప్పు.
ఆ పెద్దవాళ్ళు ఉన్నారే, మీకు మీ పొలాలు ఇవ్వండి, ఎకరానికి ముప్పై లక్షలు ఇస్తామంటున్నారు చూడండి. వాళ్ళ బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకోవటంలో ఉంది డెవలప్మెంట్, వాళ్ళ ఆస్తులు పెంచుకోవటంలో ఉంది డెవలప్మెంట్. ఇది మీకు అర్థం కాక పిచ్చి వాళ్ళలాగా తిరుగుతున్నారు.
అరే ఈ పిచ్చోడు అట్లా అంటున్నారా? మనం కంపంగా అమ్ముకొని
మనం ఈ పనులు చేయం సత్యం గారు, అమ్ముకొని.
అది.
పిచ్చి, నేను పిచ్చివాణ్ణి, నిజంగా నేను పిచ్చివాణ్ణే, నాకు పిచ్చే. అప్పుడెప్పుడో భూమి గుండ్రంగా ఉంటుందన్నందుకు నికోలస్ కోపర్నికస్ అనే శాస్త్రవేత్తని ఆనాటి ప్రభుత్వాలు అతను చెప్పింది నిజమని నమ్మక అతని నడి రోడ్డు మీద అతి కిరాతకంగా హింసించి రాళ్లతో కొట్టి కొట్టి మరీ చంపారు. ఈ అయినా ఈ దేశంలో మంచి చెప్పేవాడు, నిజం చెప్పేవాడు ప్రతి ఎప్పటికీ కూడా పిచ్చివాడే, పిచ్చివాడే, పిచ్చివాడే. అందుకే అందుకే నేను కూడా పిచ్చివాడిని, పిచ్చివాడిని ఇలా రోడ్ల మీద పాటలు పాడుకుంటూ తిరుగుతున్నాను, పిచ్చివాడే.
ఏ చల్లారండి, నేను పిచ్చి బాగా ముదిరింది. తన బల్లాని భార్య మంటలో పడి చచ్చిపోయేసరికి పిచ్చోడైపోయారా.
నేను ప్రసాద్ గారు వేసుకోవాల్సింది సత్యనారు.
అందుకే పిచ్చి వాళ్ళ పాటలు పాడుకుంటే ఎక్కడ ఎవరైనా
వందే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం వదత మారుతున్నది, వందే మాతర గీతం వదత మారుతున్నది, తరం మారుతున్నది, ఆచరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆచరం మారుతున్నది. సుజల విమల కీర్తనలు సుఫలాశయ వర్తనలు, సుజల విమల కీర్తనలు సుఫలాశయ వర్తనలు, జలం లేక ఫలం లేక జనం ఎండుతున్నది. మలయజ శీతల పదకం మన భావన బాగున్నా, కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది, మంట రగులుతున్నది, తరం మారుతున్నది, ఆచరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆచరం మారుతున్నది. వందే మాతరం, వందే మాతరం.
సరే అండి, మేము వెళ్తున్నాం.
వెళ్ళండి వెళ్ళండి, వారికి పొలాలు ఇచ్చి మీ బతుకులు నాశనం చేసుకోండి.
పెద్దన్నా, ఏంటి పెద్దన్నా, ఎప్పుడు చూసినా నీ గొంతులో ఏదో ఏదో దేశము కోపము అన్ని అన్ని కలవాల్సి ఉన్నది వచ్చినట్టు ఉంటుంది. ఎందుకు పెద్దన్నా?
ఇవన్నీ నీకు చెప్పినా అర్థం కావలేదు చిన్నమ్మా.
అదేంటి పెద్దన్నా, ఎప్పుడు ఏదో ఒకటి పాడి డాన్సులు చేస్తూ ఎగురుతూ ఉంటావు. అసలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు. నీకెవరు లేరా?
నాకెందుకు లేరమ్మా, ఆ కటారి కృష్ణ గారి రౌడీజానికి బలైపోయిన బ్రతుకులమ్మా మావి, బలైపోయిన బ్రతుకులు. అయినా అవన్నీ నీకెందుకులేమ్మా. అమ్మా యశోదమ్మా, ఆకలిగా ఉంది తల్లి, ఒక్క ముద్ద అన్నం పెట్టమ్మా. నేను రోజంతా ఎక్కడెక్కడో తిరిగి చివరికి నీ ఇంటి దగ్గరకు వచ్చి ఎందుకు అన్నం అడుగుతానో తెలుసా?
నిన్ను చూస్తే నా నా చెల్లెలు గుర్తొస్తుందమ్మా, నా చెల్లి గుర్తొస్తుంది. ఆ దుర్మార్గుల చేతిలో అన్యాయంగా బలైపోయిన నా చెల్లి నిన్ను నీలో చూసుకుంటున్నాను తల్లి, నీలో చూసుకుంటున్నాను. ఏ నాటికైనా నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు తల్లి, అర్థం కావట్లేదు.
మన ఇద్దరి మధ్య రుణాలు ఎందుకులే పెద్దన్నా. మర్చిపోయిన మాటల్లో పడి సాయంత్రం పాయసం కూడా చేస్తాను, వచ్చి మర్చిపోకుండా తినేసి వెళ్ళు, సరేనా?
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
సరే పెద్దన్నా,
నిండు నూరేళ్ళు చల్లగా ఉండు తల్లి. అమ్మా, సాయంత్రం వస్తాను, మర్చిపోకుండా అటుకుల పాయసం చేస్తావు కదూ?
చేస్తాను పెద్దన్నా. సరే జాగ్రత్త.
సరే అమ్మా, సరే.